శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఆ దివ్య రూపం కోటి సూర్యుల సమాన తేజము కలది, వికారం లేనిది, వేల కొలది జ్వాలల పరంపరతో కూడినది. బ్రహ్మ, ఇంద్రుడు, ఉపేంద్రుడు, యోగేంద్రులు మొదలగు వారి చేత పూజించబడు పాద కమలాలు కలది. అన్ని వైపులా చేతులు కాళ్ళు వ్యాపించి ఉండునది. అంతటా కన్నులు, తలలు, ముఖములు కలది. సమస్తము ఆవరించి ఉన్నటువంటి పరమేశ్వరుని హిమవంతుడు చూచెను. ఆ దేవి యొక్క మహేశ్వర సంబంధియగు శ్రేష్టమైన ఇటువంటి రూపం చూసి భయంతో కూడుకున్నవాడై ఆ రాజు సంతోషించిన మనసు కలవాడై ఆత్మను ఆత్మయందు నిలుపుకొని ఓంకారాన్ని స్మరిస్తూ ఒక వెయ్యి ఎనిమిది నామాలతో పరమేశ్వరుని ఇట్లు స్తుతించెను. శివ ఉత్త శివ ఉమా ఉత్తమమైన శక్తి, అంతము లేనిది, విభాగములు లేనిది, నిర్మలమైనది, శాంతురాలు, మహేశ్వర సంబంధిని, నిత్యురాలు, శాశ్వతమైనది, ఉత్తమము, నాశరహితమైనది, విచారించుటకు సఖ్యం కానిది, కేవల రూపిణి, చివరకు కానిది, శివాత్మకురాలు, పరమాత్మ స్వరూపిణి, మొదలు లేనిది, నాశము లేనిది, స్వచ్ఛమైనది, దేవతలకి ఆత్మ అయినది, అన్నిటికీ అన్నింటినీ చెందినది, చంచలమైనది, అద్వితీయమైనది, అనేక విభాగములు కలది, మాయకతీతమైనది, మిక్కిలి నిర్మలమైనది, అన్ని ఇంద్రియాలకు మనసుకు తల్లి వంటిది, సమస్త ప్రాణుల హృదయములంటూ ఉండునది, సంసారం నుండి తరింపచేయు విద్య బ్రహ్మవాదుల మనస్సులందు లీనమై ఉండునది, బ్రహ్మకు సంబంధించినది, విస్తార రూపం కలది, బ్రహ్మమయం, బ్రహ్మస్వరూప సంసార సంబంధానికి ఆరణి వంటిది, హిరణ్మయ రూప మహారాత్రి సంసారమును పరిణమింపచేయునది, చక్కని మాలను ధరించినది, మంచి రూపం కలది, భావించినది, మనస్సును హరించినది, కాంతి స్వరూప వికసించినది, అన్నింటినీ సహించినది, సమస్త ప్రత్యయాలకు సాక్షిని, మిక్కిలి సౌమ్య రూప, చంద్రుని వంటి ముఖము కలది, తాండవ మందాసక్తమైన మనసు కలది, సత్వశుద్ధి కలిగించినది, శుద్ధి స్వరూప, మూడు విధాల మాలిన్యాన్ని నశింపచేయనది, లోకాలకు ప్రియమైనది, ప్రపంచమే ఆకారముగా కలది, మూడు మూర్తులు కలది, అమృతానికి ఆశ్రయమైనది, ఆధారం లేనిది, ఆహారం లేనిది, శంఖమును ధరించినది, కమలము కలది, సాంఖ్యరూప, సాంఖ్యయోగాన్ని ప్రవర్తింపచేయునది, చైత్రరూప, సంవత్సరం నధిరోహించినది, లోకములను పరిపూర్ణం చేయునది, ధ్వజరూపిణి, శుంభ రాక్షసునకు శత్రువు, ఆకాశ సంచారిణి, స్వస్థురాలు, శంఖం వంటి మెడకలది, కలిపురుషునికి ఇష్టమైనది, హృదయమును గుహయందు పొందదగినది, గుహ వంటి పెదవులు కలది, గుణమునకు ఆధీశ్వరురాలు, సిద్ధించిన సంకల్పములు కలది, సమభావాన్ని నిలిచి ఉండినది, సమస్త విజ్ఞానముల అందించినది, సూర్యురాలు, పాపమును నశింపచేయునది, రహస్యములైన ఉపనిషత్తులలో చెప్పబడి శ్రేష్ఠురాలు, అన్ని వాదములకి ఆశ్రయమైనవి, ఆత్మజ్ఞానం చెందినది, సాంఖ్యయోగం నుండి పుట్టినది, లెక్కించుటకు సఖ్యం కానిది, పరిమాణం తెలియరానిది, శూన్యరూప, నిర్మల వంశమున జన్మించినది, గొప్ప లక్ష్మి, సంపదలకు జన్మస్థానము, తమస్సు యొక్క ఆవలి భాగాన స్థాపించబడినది, తత్వత్రయానికి తల్లి వంటిది, మూడు విధములైనది, మిక్కిలి సూక్ష్మములైన పదములను ఆశ్రయించినది, ప్రద్యుమ్నునికి ప్రియురాలు, దానం చేయునది, జంట చూపులు కలది, మూడు కన్నులు కలది, హంసగమనం కలది, తీక్ష్ణ స్వభావం కలది, తీవ్ర పరాక్రమవంతురాలు, వృషభమును ఆవేశించినది, ఆకాశానికి జనని, హిమాలయము మేరు పర్వతము నివాసముగా కలది, కైలాస పర్వతమునందు వసించినది, చాణూరుని చంపినవాని కూతురు, నీతిశాస్త్రం తెలిసినది, స్వేచ్ఛారూపం ధరించినది, వేద విద్యల యందు అవభృత స్నానం జరిపినది, బ్రహ్మపర్వతం నందు నివసించినది, వీరభద్రుడు సంతతిగా కలది, వీరురాలు, గొప్పదైన కామమునకు ఉత్పత్తి స్థానము, విద్యాధరులకు ప్రియమైనది, సిద్ధురాలు, విద్యాధరులను నిరాకరింపగలది, ప్రీతిని కలిగించినది, హరించినది, పోషించు కళారూపైనది, విశ్వధర్మం కలది, ధర్మమందు వసించినది, ధర్మమయి, ధర్మహేతుకమైనది, ధనమిచ్చినది, ధర్మాన్ని ఉపదేశించినది, ధర్మ స్వభావం కలది, ధర్మం చేత పొందదగినది, భూమిని ధరించినది, కపాలంను ధరించినది, అంశావతారమైనది, కళలతో కూడిన విగ్రహం కలది, అన్ని శక్తుల నుండి ముక్తురాలైనది, సమస్త శక్తులకి ఆశ్రయమైనది, ఆధారభూత, సర్వమునకు ఈశ్వరి, సూక్ష్మ రూపిణి, సూక్ష్మ జ్ఞాన స్వరూపం కలది, ప్రధాన పురుషునికి శేషభూతురాలు, మహాదేవునికి ముఖ్య సాక్షిని, సదాశివరూప, ఆకాశ శరీరిని, వేదరూపిణి, మూర్తిరహిత అని ఇట్లు హిమవంతుడు ఆ దేవుని వేయి నామాలతో స్తుతించి మరలా నమస్కరించి భయంతో చే చేతులు జోడించి మరలా ఇట్లనెను. ఓ పరమేశ్వరి, భయంకరమైన ఈశ్వర సంబంధి అయిన నీ రూపమేది కలదో దాన్ని చూసి ఇప్పుడు నేను భయం చెందినాను. అందువల్ల దీనికి భిన్నమైన రూపం చూపము. ఆ పార్వతీదేవి పర్వతరాజు చేత ఇట్లు ప్రార్థించబడినదై తన అప్పటి రూపమును ఉపసంహరించి ఇతరమైన రూపమును మరలా ప్రదర్శించెను. నల్ల కలవ రేఖలతో సమానమైనది, నల్ల కలవల పరిమళం వంటి సుగంధం కలది, రెండు కన్నులు రెండు చేతులు కలది, నల్లని ముంగురులతో కూడినది, ప్రసన్నమైనది, ఎర్రని పాద పద్మ ప్రదేశం కలది, మిక్కిలి ఎరుపైన చిగురాకుల వంటి చేతులు కలది, సంపదతో కూడిన విలాసము సద్వర్తనము కలది, నొసటియందు తిలకంతో ప్రకాశించుచున్నది, సమస్త అవయవాల యందు అందమైన భూషణాలతో అలంకరించబడినది, మిక్కిలి సుకుమారమైనది, బంగారంతో చేయబడిన విశాలమైన హారమును వక్షస్థలంలో ధరించినది. అటువంటి లక్షణాలతో కూడిన ఆ స్వరూపాన్ని చూసి పర్వతశ్రేష్ఠుడు సంతోషించిన మనసు కలవాడై భయం విడిచిపెట్టి ఆ పరమేశ్వరుని గురించి ఇట్లు మాట్లాడాను. ఈ రోజు నా జన్మ సఫలమైనది, నా తపస్సు ఈనాడు సార్థకమైనది. ఎందుకంటే అవ్యక్త స్వరూపం గల నీవు స్వయంగా నా చూపులకు సాక్షాత్కరించినావు. ఈ లోకమంతయు నీచే సృజించబడినది. ప్రధానము మొదలగు తత్వ సమూహము నీయందు నిలిచి ఉన్నది. ఓ దేవి, ఈ విశ్వం నీయందే లీనమగుచున్నది. నీవే మాకు గొప్ప ప్రాప్యస్థానం. కొందరు నిన్నే ప్రకృతి స్వరూపమని, ప్రకృతికి అతీతురాలవని చెప్పుదురు. మరికొందరు వాస్తవం ఎరిగిన వారు నిన్ను శివుని ఆశ్రయించి ఉన్నందున శివ అని పలుకుదురు. పద్నాలుగు లోకాల స్వరూపంగా కలది, నీటిలో ఉన్నది, విచిత్రమైన భేదములు కలది, పరమపురుషుడే నాథుడుగా కలది, చాలా భేదములతో కూడి ఉన్నది అగు అంద సం అందసం అండసంజ్ఞ కల నీ స్వరూపానికి ప్రణమిల్లుచున్నాను. సమస్త వేద స్వరూపము కేవలం మొదటిది నీ తేజస్సు చేత నింపబడిన లోకముల భేదములు కలది, మూడు కాలాలకి కారణభూతం, పరమేష్ఠ సంజ్ఞ కలది అగు సూర్యమండలమందు వసించు నీ రూపానికి నమస్కరిస్తున్నాను. వేయి తలలు కలిగి అంతం లేని శక్తి కలిగి వేయి భుజములు కలిగి పురాణ పురుషుడవు సముద్రంలో నీటి యందు శయనిస్తున్న నీదేయగు నారాయణ నామకమైన రూపమునకు ప్రణామం చేయుచున్నాను. మిక్కిలి ప్రకాశించినది స్వచ్ఛమైనది అగు నీ రూపానికి ఓ భవానీదేవి నమస్కరిస్తున్నాను. ఓ మహాదేవి పరమేశ్వరి, నీకు నా నమోవాకము. భగవతి, ఈ ఈశానుని పత్ని విశ్వరూపమైన నీకు నమస్కారం. నేను నీకంటే అభిన్నుడను, నీవే ఆధారముగా కలవాడను, నీవే నాకు దిక్కు. ఓ పరమేశ్వరి, నిన్నే శరణు పొందుతాను, నాకు ప్రసన్నురాలవు కమ్ము. లోకములో దేవజాతి లేదా దానవులతో నాకు సమానుడు మరి ఒకడు లేడు. ఎందుకంటే లోకమాతవు నీవు. లోకమాతవగు నీవు నా తపస్సు చేత పుత్రికగా జన్మించినావు. ఓ అంబికాదేవి, ఈ మేనక సమస్త లోకాలకు తల్లివైన నీ తండ్రికి పత్ని అయినది. ఇది నా యొక్క పుణ్యముల గొప్పతనం. దేవతలందరికీ పృథ్వీ అగు నీవి ప్ర ప్రభ్వి అగు నీవు నా భార్య మేనకతో సహా ఎల్లప్పుడూ నన్ను కాపాడము. కమలం వంటి నీ పాదమునకు నమస్కరింతును. మంగళకరమైన దాన్ని శరణు పొందుదును. మహాదేవి వగు నిన్ను కలుసుకునే అవకాశం కలుగుట నా యొక్క గొప్ప అదృష్టం. ఓ దేవి శంకరపత్ని, నీకు ఏమి సేవ చేయవలనో ఆజ్ఞాపించము. పర్వతరాజుకు హిమవంతుడు ఈ విధంగా పలికి పార్వతి వైపు చూచుచూ దోసిలి ఒగ్గి పక్కన నిలుచుండెను. లోకానికి ఆరని వంటి ఆ పార్వతీదేవి హిమవంతుని వాక్కు విని మనసుతో తన భర్తయగు శివుని స్మరించి చిరునవ్వుతో తండ్రిని గురించి ఇట్లనెను. పర్వత శ్రేష్టమా, ముందుగా రహస్యమైనది, ఈశ్వర విషయకమైనది, బ్రహ్మవాదులకు వేదాంతుల చేత సేవించబడుచున్నది అగు ఉపదేశం వినము. ఓం శాంతి శాంతి శాంతి.